Audio Jungle. Audio Jungle.
టీవీకి స్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా స్థానికంగా కాకినాడలో ఉన్నటువంటి సత్కలవాహిని సాంస్కృతిక కేంద్రం నందు శ్రీ సీతారాముల వారి కళ్యాణం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు సత్కలవాహిని కేంద్రం మొత్తం శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మార్మోగింది. ఈ కార్యక్రమంలో కాకినాడ పట్టణ ప్రముఖులు మరియు పలు రాజకీయ పార్టీ నాయకులు విచ్చేశారు. ఈ సందర్భంగా బిఆర్ నైన్ టీవీతో సత్కలవాహిని నిర్వాహకులు శ్రీ కృష్ణమాచారి మాట్లాడుతూ ఈ సత్కలవాహిని యొక్క ఆవిర్భావానికి సంబంధించి స్థలదాతలు మరియు ప్రముఖ కళాపోషకులు దాతల గురించి వివరించారు. ఇంతకాలంగా ఈ సత్కలవాహిని ద్వారా పలు సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు నిర్వహించామని మరియు చండీగర్ యూనివర్సిటీ వారి ద్వారా కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించినట్లు తెలిపారు. సంగీత శిక్షణ కూడా ఇస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఐ మాజీ అధికారి భాస్కర్ రామ్ మరియు సినీ కళాకారుడు అప్పసాని రామకృష్ణ పాల్గొన్నారు.
నమస్కారం అండి.
మా బిఆర్ నైన్ టీవీ మీకు స్వాగతం పలుకుతుంది.
Thank you.
ఈరోజు మీ సత్కళా వాహిని వద్దకు వచ్చి మీరు అందిస్తున్న విశిష్ట సేవల్ని గత తొమ్మిది సంవత్సరాలుగా మేము వింటున్నాం, కంటున్నాం. కానీ ఏనాడు కూడా మీతో మాట్లాడే సౌభాగ్యం మాకు కలగలేదు. ఈరోజు శ్రీరామం దయ వల్ల శ్రీరామనవమి సందర్భంగా మాకు ఈ సౌభాగ్యం కలిగినటువంటి శ్రీరామచంద్ర నమస్కారాలు మరియు సేవలు అందిస్తున్నటువంటి మీకు కూడా నా సహ నమస్కారం. ఈరోజు దయచేసి ఈ కార్యక్రమ విశిష్టత మరియు ఈ సత్కళా వాహినికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, కళా పోషకులు ఎవరు, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు అన్న విషయాన్ని కానీ మాకు తెలియజేయండి, ప్రేక్షకులు కూడా తెలియజేయండి.
తప్పకుండానండి. సత్కళావాహిని భక్తి సంగీత సంస్థ మరి పంతొమ్మిది వందల డెబ్భైలో వ్యవస్థాపితమై యాభై సంవత్సరాల పైగా ఆధ్యాత్మిక కళారంగాలకి సేవలు చేస్తూ కాకినాడ పట్టణంలో ఒక ప్రముఖ ఆధ్యాత్మిక సంగీత సాంస్కృతిక కళావేదికగా ఈ సత్యభాస్కర కళామందిరాన్ని నిర్మించామండి. ఇక్కడ పలివెల భాస్కర్ అయిన మహానుభావుడు ఉదారమైన పద్నాలుగు వందల గజాల స్థలాన్ని ఈ సంస్థకి అందించి కళా ప్రోత్సాహకులుగా ఆయన మరి అజరామలై ఉన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఇక్కడ ఎన్ఎఫ్ఐ రోడ్లో ఈ యొక్క కళామందిరాన్ని, సత్యభాస్కర కళామందిరాన్ని నిర్మించి తద్వారా అనేక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీనికి కారణం పట్టణ ప్రజ.